కోర్టు ఉంది కదండి, కోర్టుకి చివర అది మారీశ్వరి విశ్వవిద్యాలయం నుంచి వచ్చామండి. అయితే ఇక్కడ మనం ప్రతిసారి రాఖీ కార్యక్రమం చేసుకుంటున్నాము. రాఖీ అంటే ఇదేదో ఒక అన్న చెల్లెల మధ్యలో కట్టుకునేటటువంటి బంధం అనేసి ఒక ఆ చెల్లెని లేదా సోదరిని రక్షించడం కోసం అన్నయ్య తీసుకునే ప్రతిజ్ఞగా మనం ఇప్పటి వరకు జరుపుకుంటూ ఉన్నాము. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇద్దరికీ కష్టం వచ్చినప్పుడు ఇద్దరు కూడా తలుచుకునేది ఎవరిని అంటే భగవంతుడు. అంటే వాస్తవానికి ప్రతి ఒక్క ఆత్మకి కూడా రక్షణ ఇచ్చే వాళ్ళు ఎవరు అంటే ఈశ్వరుడు అని. అంటే ఆ భగవంతుడు మనకి ఇచ్చేటటువంటి రక్షణను మనం పొందాలి అంటే కేవలం చేతి కట్టుకునేటటువంటి ఒక తాడు లేదా ఒక ఆ రాఖీ బంధనతోనే కాదు. కాకపోతే రాఖీ బంధన అంటే ఆ భగవంతుడితో ఒక సంబంధం, ఒక సంబంధాన్ని మనం ఏర్పరచుకోవడం ద్వారా, ఆ భగవంతుడి యొక్క శక్తిని పొందడం ద్వారా మనలో ఉన్నటువంటి చెడును తొలగించుకోవడానికి కానీ, మన జీవితంలో వచ్చేటటువంటి కష్టం ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి కానీ ఆ భగవంతుడు మనకి రక్షణ ఇస్తూ ఉంటారు అన్నమాట. అందుకోసమని ఏంటి అంటే ఇక్కడ భగవంతుడికి ప్రతినిధిగా వాస్తవం అయితే పూర్వము రాఖీ కట్టడం అనేది గుడిలో ఉండేటటువంటి పూజారి గారు ఆ రాఖీని అందరికీ కట్టేవారు అన్నమాట. ఎందుకంటే భగవంతుడికి ప్రతినిధిగా ఆ విధంగా కట్టడం జరిగేది. అయితే ఇక్కడ కూడా మేము ప్రతిరోజు అంటే ప్రతిసారి కూడా ఈ విధంగా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రాఖీ కట్టడంలో ఉన్న అంతర్యం ఏంటి అంటే ప్రతి ఆత్మ కూడా భగవంతుడికి పిల్లలే కాబట్టి ఆ ఈశ్వరుడి యొక్క సహాయాన్ని పొందాలన్నా, ఆయన రక్షణను పొందాలన్నా ఆ ఈశ్వరుడు నిరాకార జ్యోతి స్వరూపంలో ఉంటారు. అలాగే మన లోపల కూడా మన శరీరాన్ని నడిపించేది ఒక జ్యోతి రూపంలో ఉండేటటువంటి ఆత్మే. ఈ ఆత్మకి రక్షణ కలిగించేవారు పరమేశ్వరుడు కాబట్టి ప్రతి క్షణం సర్వకాల సర్వావస్థలందు ఆ ఈశ్వరుణ్ణి తలుచుకోవడం ద్వారా ఏ పరిస్థితుల్లో అయినా ఎలాంటి అంటే మనకు అవకాశం లేని విషయాల్లో కూడా భగవంతుడు సహాయం చేస్తారు. ఆ సహాయాన్ని అందుకోవడానికి మనం పాత్రలు అవుతాము అని చెప్పడానికి ఈ విధంగా మేము అన్ని చోట్లకి వెళ్ళి చెప్తూ ఉంటాము. అయితే మేము మాకు తెలిసిన విషయమే కదా, మీరు మళ్ళీ కొత్తగా చెప్పేది ఏముంది, ఈశ్వరుడే కదా రక్షిస్తారు అని అనుకోవచ్చు. అయితే ఈశ్వరుడే రక్షిస్తారు, కానీ ఈశ్వరుడిని మనం ఏదో గుడిలో ఒక దండం పెట్టుకుని వదిలేయడము, లేదా ఉదయం దండం పెట్టుకుని వదిలేయడము ఇలా చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ భగవంతుడు అంటాడండి, మనసుని నాతో లగ్నం చేయండి. భగవద్గీతలో కూడా మనం చెప్పారండి, మన్ మనాభవ, మనసుని నాతో లగ్నం చేయండి. మనసు నాతో జోడించినంతసేపు ఆ భగవత్ శక్తి మనలోకి వస్తూ ఉంటుందండి. మనం చేసే ప్రతి కార్యం కూడా ఈజీగా చేయడానికి ఉంటుంది. మనం ఏంటి అంటే ఏదైనా వర్క్ కాన్షియస్లోకి వెళ్ళిపోయి అవే విషయాలు ఆలోచించి ఆలోచించి మనసులో టెన్షన్ పెట్టుకుని అది మెల్లమెల్లగా డిప్రెషన్స్ అలా వెళ్ళిపోతూ ఉంటారు.
వాస్తవానికి ఏ కార్యం చేస్తున్నానటండి మధ్య మధ్యలో రిఫ్రెష్మెంట్. ఒక కంప్యూటర్ ఉందనుకోండి, దాన్ని వాడుతూ వాడుతూ మధ్యలో రిఫ్రెష్ బటన్ కొడుతూ ఉంటాం. ఎందుకు అంటే అది ఒకసారి రిఫ్రెష్ చేయకపోతే హ్యాంగ్ అయిపోతుంది, అన్ని ఫోల్డర్స్ ఓపెన్ అవుతాయి. అలాగే మన జీవితంలో కూడా వీళ్ళు ఇలాగా, వాళ్ళు అలాగా, ఇది ఇలా జరిగింది, అది ఇలా జరిగింది, ఇది చేయాలి, అది చేయాలి, ఇలా ఎన్నో రకాల ఫోల్డర్స్ మన మనసులో ఓపెన్ అవుతూ ఉంటాయండి. అన్ని విషయాల కోసం ఆలోచించి ఆలోచించి చివరికి మనం ఏం చేస్తున్నాం అనేది సరైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితులకు ఏదైనా విషయం వచ్చినప్పుడు మనం కంగారు పడిపోవడం, టెన్షన్లోకి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే వీటన్నిటి నుంచి ఫ్రీ చేయడం కోసం అనేసి మనం మధ్య మధ్యలో మైండ్ని రిఫ్రెష్ చేసుకోవడానికి జస్ట్ అన్ని విషయాల నుంచి రిలాక్స్ అయిపోయి మనసుని భగవంతుడితో ఏకాగ్రం చేయడం. అంటే నేను ఆత్మ భృకుటిలో ఒక జ్యోతి వలె ఉంటాము, అలాగే నా తండ్రి అయిన ఈశ్వరుడు కూడా ఒక జ్యోతి రూపం అండి. అందుకే మనము శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఏం చేస్తామండి, ఇలా పెట్టి చూస్తుంటాం నంది లోపల నుంచి. అంటే అక్కడ మనకు కనిపించేది ఏది అంటే మూడు రేఖల మధ్యలో ఉండే జ్యోతి. అంటే భగవంతుడు కూడా ఒక జ్యోతి స్వరూపంలో ఉంటారు. అందుకని ఆ జ్యోతితో మన మనసుని ఏకాగ్రం చేయడం కోసమే ఇలా పెట్టి చూసినప్పుడు మన ఆత్మ భగవంతుడితో ఏకాగ్రం అవుతుందండి. అది మనకు అంత విషయం తెలియకపోయినా అలా చూసి వచ్చేస్తుంటాం. కానీ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే కనీసం గంటకు ఒకసారైనా మనసుని భగవంతుడితో ఏకాగ్రం చేస్తూ ఉండడం. దీని ద్వారా ఒకరోజు మనం కట్టించుకునేటటువంటి కంకణమే కాదు, ఈ రక్షా బంధన ఏది అంటే ఆత్మ భగవంతుడి యొక్క ఈ బంధన బాండేజ్ ఏర్పరచుకోవడం ద్వారా భగవంతుడి యొక్క రక్షణను మనం పూర్తిగా పొందగలుగుతాం అన్నమాట. అయితే ఈరోజు మనం ఏంటి అంటే రాఖీ పౌర్ణమి కాబట్టి ఇది ఒక విధానంగా మనం చేసుకుంటున్నాం కాబట్టి భౌతికంగా రాఖీ కట్టుకుంటాము. ఈరోజు ప్రత్యేకించి ఇక్కడ మీకు గంధంతో తిలకం పెట్టడం జరుగుతుందండి. ఎందుకు అంటే ఆత్మ ఒక శాంత స్వరూపిణి, శీతల స్వభావిని. అంటే ఆత్మకి ఎప్పుడూ కూడా ఆ కోపము ఇవన్నీ కూడా మనం శరీర భ్రాంతిలోకి రావడం వల్ల వస్తాయి. అదే మనల్ని మనం ఆత్మ అనుకోవడం ద్వారా అది శీతలంగానే ఉంటుంది, శాంతిగానే ఉంటుంది. మనం కూడా చూడండి, ఏ విషయం లేనప్పుడు ప్రశాంతంగానే ఉంటాం. ఎవరైనా మాట అంటేనే కోపం వస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనకి బయట నుంచి తెచ్చుకునేటటువంటి గుణాలు. కానీ వాస్తవ లక్షణాలు ఏది అంటే శాంతి మాట. ఆ శాంతికి గుర్తుగా ఇక్కడ నేను చందనంతో తిలకం పెట్టడం జరుగుతుందండి. ఆత్మగా గుర్తించి తర్వాత ఈ రాఖీ కంకణం అంటే భగవంతుడితో ప్రతిజ్ఞ చేసుకోవడం. దాని తర్వాత మీకు ఒక బ్లెస్సింగ్ కార్డు ఇవ్వడం జరుగుతుందండి. ఆ బ్లెస్సింగ్ కార్డులో ఏంటి అంటే భగవంతుడు మనకు ఒక మెసేజ్ ఇస్తారండి. మనలో ఉన్నటువంటి విశేషతను కానీ, మనం చేయాల్సిన విషయాల గురించి కానీ, మనకున్న పరిస్థితుల్లోంచి బయటపడడానికి కానీ ఆ విషయం మనకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. అది ఎవరికి సంబంధించినట్టుగా వాళ్ళకే ఉంటుంది అన్నమాట అండి. దాని తర్వాత ఇది భగవంతుడితో సత్సంబంధం ఏర్పరచుకుంటూ అందరితో కూడా మనం స్వీట్గా ఉండాలి, మధురంగా ఉండాలన్న దానికోసం మీకు ఒక స్వీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే అంటే రాఖీ యొక్క ఆంతర్యం ఏంటి అంటే భగవంతుడి యొక్క రక్షణలో మనం ప్రతిక్షణం ఉండాలి అనేసి అనమాట. Thanks అండి.